Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మంచి టాపిక్తో వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. లైఫ్లో ఎప్పుడు happy గా ఉండాలంటే దేని మీద ఆశ పెట్టుకోకండి, పాజిటివ్గా ఆలోచించండి, మంచిగా ఆలోచించండి. ఎదుటి వారి గురించి కానీ పక్క వారి గురించి కానీ ఎవరి గురించి అయినా సరే మంచిగా ఆలోచించండి. వాళ్ళు బాగుండాలంటే వాళ్ళకన్నా ముందు ఫస్ట్ మనం సూపర్గా ఉంటాం. అంతేగాని వాళ్ళు నాశనం అవ్వాలా, వాళ్ళు చెడిపోవాలనుకుంటే వాళ్ళకన్నా ముందు మనం నాశనం అవుతాం. యద్భావం తద్భవతి అంటే నువ్వు పక్క వాళ్ళకి మంచి జరగాలనుకుంటే ఫస్ట్ వాళ్ళకన్నా నీకు మంచి జరిగింది. అదే ఫస్ట్ దాని మీనింగ్. ఇప్పుడు మంచిగా ఉండాలి. నువ్వు సాయం చేయకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం చేయకూడదు. ఆరోగ్యంగా ఉండాలి, happy గా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. ఇదే ఫ్రెండ్స్ లైఫ్ అంటే.